అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. మన కిడ్నీలు కొట్టేసి మనకే అమ్మకేటుగాలు మన నడమల్నే చాలా మంది ఉంటారు. మంచోళ్ళ లెక్కనే నమ్మిచ్చి నడి గంగల ముంచుతుంటారు. అందులో ఎవ్వలేం అతిథులు కాదు. ఇక కోట్ల మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అన్నను కూడా బోళ్ళ పడేసింది ఒక ఆమె. మరి ఆ కథ ఏందన్నది ఈ ముచ్చట్ల చూడుండ్రి. ఏం మోసగాళ్ళు ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ అన్న రెండు వేల మూడు జూబ్లీ హిల్స్ లో ముప్పై ఐదు లక్షలతోటి గీతాలక్ష్మి అనే ఆమె తాన ఒక ఇల్లు కొన్నాడు. అయితే ఆ ఇంటి మీద పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఐదు బ్యాంకుల లోన్ తీసుకున్నదట ఆ ఇంటామె. ఆ సంగతి జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇల్లు కొనేటప్పుడు చెప్పకుండా దాచిపెట్టింది. ఒకటే బ్యాంకుల లోన్ ఉన్నదని చెప్పిందట. ఇల్లు కొనేటప్పుడు క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి కాబట్టి చెన్నైలో ఉన్న ఒక బ్యాంకుల లోన్ మొత్తం కట్టి క్లియర్ అయినట్టు ఒక సర్టిఫికేట్ తెచ్చి అన్నకి ఇచ్చిందట. కాగితాలన్నీ కరెస్టే ఉన్నాయని నమ్మి ఇల్లు కొన్నాడు అన్న. కానీ కొన్నాక తెలిసింది ఆమె మోసం చేసిందని. ఒక్క బ్యాంకులో కాదు, ఇంకా నాలుగు బ్యాంకుల్లో ఆమె ఇంటి మీద లోన్లు తీసుకుంది. పైసలు కట్టాలే, లేకుంటే ఇంటిని జప్తు చేస్తామని బ్యాంకు వాళ్ళు ఎన్నటి సందో ఎన్టీఆర్ అన్న చుట్టూ తిరుగుతారట. ఇక మొన్న ఆ ఇంటిని జప్తు చేస్తామని బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చిండ్రట. దీంతో ఎన్టీఆర్ అన్న తరపున వకీళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో బ్యాంకు మేనేజర్ల మీద కేసు పెట్టిర్రట. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కూడా వేసిర్రట. ఈ కేసుల డిఆర్టీల ఎన్టీఆర్ అన్నకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. ఆ తీర్పు మీద మళ్ళా హైకోర్టు ఎక్కిండు ఎన్టీఆర్ అన్న. మీ కేసు జూన్ ఆరు తారీఖు నాడు ఇంటమని కోర్టోళ్ళు చెప్పిర్రట. చూడుర్రి, గన్ని కోట్లున్న సినిమా హీరోలకే కుచ్చుటోపి పెట్టిర్రు, మనం సొంటోళ్ళెంత. కాబట్టి ఏదన్నా భూమి జాగలు కొనేటప్పుడు అవి కిరికిర్లు ఉన్నాయా, వాటి మీద ఏమన్నా లోన్లు ఉన్నాయా, ఏం కథ అనేది అటేడు తరాలు ఇటేడు తరాలు చూసినాకనే కొనాలే. లేకుంటే తిన్నది పెయికి పట్టకుంటా గాలికి పోయే కంపను బట్టకు తలగబెట్టుకున్నట్టు అవుతుంది పైలం.